హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to MANASA VLOGS. ఈరోజు మా పచ్చని పొలాల్లో చేపల పులుసు అయితే చేస్తూ ఉన్నామండి. కట్టెల పొయ్యి మీద మట్టి పాత్రలో మా తమ్ముడి భార్యతో కలిసి చేపల పులుసు అయితే చేస్తూ ఉన్నాము. ఎలా చేస్తాం ఏమనేది చూసేద్దాం పదండి. 2 కిలోల చేపలండి, చెరువు చేపలు, మార్వ అంటాము దీన్ని. ట్యాంక్లో మార్వ అయితే బాగుండదు, చెరువు మార్వ కాబట్టి చాలా బాగుంటుంది. ఇప్పుడైతే పులుసు పెట్టేద్దాము. కట్టెల పొయ్యి మీద మట్టి శెట్టిలో శెట్టి అయితే పెట్టాను. ఆయిల్ అయితే వేసేసుకుందాం. ఆయిల్ కాస్త ఎక్కువే పడుతుంది. ఓకే, అయితే చిక్కిపోయిందండి. ఇవి సన్న ఎర్రగడ్డలు, మేము నాటి ఎర్రగడ్డలు అంటాము. ఫిష్ కర్రీ కానీ ఏ కర్రీకైనా చాలా బాగుంటాయి ఇవి. వీటిని అయితే పేస్ట్ చేసుకొచ్చాను నేను ఇంట్లో నుంచి. ఇదైతే వేసేసుకుందాం. ఇప్పుడు ఎర్రగడ్డలు అయితే వేగిపోయాయండి. ఇది 1 ఇంచు అల్లం, 1 ఇంచు చెక్క, 3-4 లవంగాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ మెంతులు, 1 టేబుల్ స్పూన్ మిరియాలు, తెల్లగడ్డలు పేస్ట్ అన్నమాట. నేను ఇవన్నీ వేసి ఇంట్లో అయితే పేస్ట్ పట్టుకొచ్చాను. ఇవన్నీ ఇందులోకి వేసేసుకుందాం. ఆయిల్లోకి వేసి బాగా పచ్చివాసన పోయే వరకు వేపుకుందాము. అల్లము చెక్క అవన్నీ ఎక్కువ వేయకూడదు, ఊరికే కాస్త అయితే వేయాలి చేపల పులుసుకి. మెంతులు మిరియాలు అయితే కొన్ని ఎక్కువ వేసుకోవచ్చు. కరివేపాకండి, అలాగే ఒక 7-8 పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసుకున్న టమోటాలు ఒకటి. ఇప్పుడు మసాలాలంతా బాగా ఫ్రై అయ్యాయండి. 1.5 టేబుల్ స్పూన్ కారం, 2.5 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ పసుపు, తగినంత ఉప్పు అయితే వేసుకుందాం. వేసుకొని ఈ ఆయిల్లో బాగా ఫ్రై చేసుకున్న తర్వాత నేను ముందే నానబెట్టి పెట్టుకున్నాను గుప్పెడు చింతపండు రెండు, దీన్నంతా కలిపి అయితే అందులోకి పోసేసుకుందాం. చింతపండు రసాన్ని అయితే పోసేసుకుందామండి. పులుసు అయితే ఉడికిపోయిందండి. ఇంకా చేపలు అయితే వేసేసుకుందాం.
ఉప్పు ఇంకొంచెం.
చేపలన్నీ ఇలా శుభ్రం చేసి పెట్టుకున్నాను. ఉప్పు పసుపు వేసి అయితే బాగా కడిగి పెట్టుకున్నానండి. పచ్చి మామిడికాయలు వేసుకుంటే చాలా బాగుంటాయండి. సీజన్ కదా కదా, ఇప్పుడు మామిడికాయలు ఎక్కడివి అనుకుంటున్నారా? మాకు సీజన్ కాకపోయినా దొరుకుతాయి. అటు చూపించిందా మామిడి తోపు? ఆ చెట్లలో కాసిందనమాట. అంటే మర్దాపకాయలు అంటారు కదా, అవి. దాంట్లోకి వేస్తే స్పెషల్ టేస్ట్ వస్తుంది చేపల పులుసు. వేసేసుకుందాం. వేసేసి బాగా పులుసులో మునిగేలాగా వేసేసి బాగా ఒక 20 నిమిషాల దాకా ఉడకాలి. ఇది ఎందుకంటే మారు కాబట్టి. ఫిష్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఫైనల్గా కొత్తిమీర, కరివేపాకు, ఫిష్ కర్రీ మసాలా ఓ చిటికెడు అంతే వేసి ఓ 5 మినిట్స్ ఉడికించుకుందాం. చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది.
Chicken curry.
Sorry, fish curry. అలవాట్లో పొరపాటు. చూడండి ఎంత బాగుందో. చేపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. పచ్చి మామిడికాయల చేపల పులుసు. ఇంకైతే దించేసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. Bye bye. చేపల పులుసు రెడీ.